Hello everyone, welcome back to our channel. So ఇవాల్టి వీడియోలో వెజిటబుల్ dum biryani సూపర్ టేస్టీగా ఉండేలాగా ఇంట్లోనే చక్కగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్, మటన్ ఈ దమ్ బిర్యానీల కంటే ఈ వెజిటబుల్ dum biryani సూపర్ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యాలకు కానీ లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు మనం చక్కగా ఇంట్లోనే ఈ విధంగా వెజిటబుల్స్ తోటి దమ్ బిర్యానీ కానీ చేశారంటే ఇంకా నాన్ వెజ్ బిర్యానీలు కూడా పనికిరాదు, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ వెజిటబుల్ dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఇందులోకి అన్ని రకాల వెజిటేబుల్స్ ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రోజన్ వెజిటేబుల్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఇంట్లో నార్మల్ వెజిటేబుల్స్ ఉన్నా కూడా వాటిని కట్ చేసుకొని సెమీ బాయిల్ చేసుకోవాలి, అంటే సగం వరకు ఉడికించుకొని తీసుకోవాలి. ఫ్రోజన్ ప్యాకెట్స్ మార్కెట్లో దొరుకుతాయి, అవి అవైలబుల్గా ఉన్న వాటినైనా తీసుకొని ఈ విధంగా వాటర్లో కాసేపు పెట్టామంటే ఇవి నార్మల్ స్టేజ్కి అయితే వచ్చేస్తాయి. ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి పసుపు, కారం, ధనియాల పొడి మన టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, అలాగే ఒక టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకునేది వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అలాగే నాలుగు లేదా రెండు పచ్చిమిర్చి, ఆల్రెడీ కారం వేసుకున్నాం కాబట్టి పచ్చిమిర్చి కొద్దిగానే వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్ని మసాలాలన్నీ కూడా వేసుకొని ఈ విధంగా నిమ్మరసం కూడా బాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగును కూడా ఫ్రెష్గా ఉండేది వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మనం ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఉల్లి ఈ విధంగా ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి, ఫ్రైడ్ ఆనియన్స్. సో ఈ ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిల్ కూడా ఇందులోకి వేసుకోవాలి. ముందుగా ఉల్లిపాయలన్నీ కూడా వేసిన తర్వాత బాగా ఇదంతా కలిసిలా కలుపుకొని ఇప్పుడు ఉప్పు, కారం అవన్నీ సరిపోయో చెక్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న ఈ ఆయిల్ని కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఈ ఆయిల్తో కూడా చక్కగా ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఎలాంటి మ్యారినేషన్ కూడా ఏం అవసరం లేదు, అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇలా మసాలాలన్నీ కలుపుకొని ఇలా ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని మనం ఏ ప్యాన్లో అయితే దమ్ చేస్తున్నామో ఆ ప్యాన్ అయితే తీసుకొని కొద్దిగా కింద ఆయిల్ లేదా నెయ్యి అప్లై చేసుకొని మనం ముందుగా మిక్స్ చేసుకున్న మసాలాలతో కలిపిన వెజిటేబుల్స్ అన్నిటిని కూడా ఈ విధంగా వేసుకొని ఈవెన్గా ప్యాన్కి అంతా కూడా ఉండేలాగా ఇలా మొత్తం అంతా కూడా పెట్టుకోవాలి. తర్వాత రైస్ బాయిల్ చేసుకోవడానికి ఇక్కడ నేను ముందుగానే వాటర్లోని అన్ని కల మసాలాలన్నీ కూడా వేసి తర్వాత కొత్తిమీర, పుదీనా, కొద్దిగా ఆయిల్, రుచి ఉప్పు కూడా వేసుకొని ఇక్కడ నేను ఒక గ్లాస్ నర వరకు అయితే బాస్మతి రైస్ అయితే కుక్ చేస్తున్నాను. ముందుగానే అరగంట ముందు రైస్ని వాష్ చేసుకొని పక్కన నానబెట్టుకొని తర్వాత ఇప్పుడు కుక్ చేసుకునేటప్పుడు వేసుకోవాలి. ఈ రైస్ అనేది ఈ విధంగా తుంచితే ఇలా తెగిపోవాలి, లోపల పలుకు ఉండాలి. అంటే సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న రైస్ని దీనిపైన లేయర్గా మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను వాటర్లోని కుంకుమ అయితే కొద్దిగా అయితే వేసి పెట్టాను. ఈ కుంకుమ కలిపిన వాటర్ కూడా వేసుకొని రైస్ ఉడికిన వాటర్లో నుంచి ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఇలా సైడ్ అంతా కూడా వేసుకొని రిమైనింగ్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఈ విధంగా దీనిపైన వేసుకొని కొద్దిగా పైనుంచి ఇలా బిర్యానీ మసాలా లేదా గరం మసాలా వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద మనకు ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. రైస్ వెజిటబుల్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఈ విధంగా దమ్ చేసుకున్న తర్వాత కనీసం ఒక పది నిమిషాలన్నా పక్కన పెట్టామంటే సో ఆ వేడితో అంతా కూడా ఇంకా రిమైనింగ్ ఏమైనా ఉన్నా కూడా కుక్ అయిపోతుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఈ బిర్యానీ అయితే వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటే ఈ విధంగా కానీ చేసుకున్నామంటే వెజిటబుల్ దమ్ బిర్యానీ. ఇవే కాదు, మనకి ఇంట్లో ఏ వెజిటబుల్ దొరికినా కూడా మనకి ఈ వేటితో తినాలని ఇష్టంగా ఉన్న వాటన్నిటి కూడా, లేక పొటాటో కానీ కాలీఫ్లవరు, ఇంకా ఎక్కువ క్యారెట్స్ లేదా మీల్ మేకరు ఇలాంటివన్నీ కూడా వేసుకొనైనా కుక్ చేసుకొనైనా కూడా ఇలా దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. చక్కగా మనం పక్కన ఒక రైతా కానీ పెట్టుకొని తిన్నామంటే అదిరిపోతుందన్నమాట. ఎలాంటి నాన్ వెజ్ కూడా పనికిరాదు దీని ముందర, అంత సూపర్గా కుదురుతుంది. మీరు కూడా తప్పకుండా ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఆ టేస్ట్ ఎలా కుదిరిందో కూడా కమెంట్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.